అప్పుడు అనుకుంటా మా అమ్మ నాకు అప్పుడు గిందికే కొనియలేదేమో మా అమ్మ అని. హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా కోరుకుంటున్నాం మా ఫ్యామిలీ తరపున, సబ్స్క్రైబర్స్ చూసే వాళ్ళకి అందరికీ. ఈరోజు అయితే మరి వంటకాలు లేదు, ఏడలేవు, టేబుల్ కాడ ఉన్నా అనుకున్నారు. ఇదైతే స్పెషల్ వీడియో. నాకైతే నాకైతే స్పెషల్ అంటే చాలా స్పెషల్ వీడియో ఇది. ఉమ్, ఎందుకంటే చెప్తా. ఈరోజు అయితే ఫస్ట్, ఈరోజు డిసెంబర్ ఫస్ట్ అనమాట. సరే ఓకే, ఇదైతే డిసెంబర్ ఫస్ట్, రేపు డిసెంబర్ సెకండ్. అయితే స్పెషల్ ఎందుకు వీడియో అంటే మా అమ్మ అయితే డిసెంబర్ టూన చనిపోయింది. రేపటికి కరెక్ట్ బరాబరి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. డిసెంబర్ ఫస్ట్ రోజు తొమ్మిది గంటలకు, అంటే అర- తొమ్మిది గంటలకు ఇట్లా యాక్సిడెంట్ అయింది. డిసెంబర్ రోజు తీసుకుపోయారు హాస్పిటల్, సిటీకి డైరెక్ట్ తీసుకుపోయినాం. తెలంగాణ డిసెంబర్ ఫస్ట్ రోజు నైట్ మంచిగా ఉంది. డిసెంబర్ సెకండ్ మబ్బులో నాలుగు గంటలకు చనిపోయిందని చెప్పింది మా అమ్మ. అంటే రేపటికి నా మూడు సంవత్సరాలు అసలు గడిచిపోయిన, అసలు ఎట్లా ఎట్లా అంటే ఆ, ఆగమేఘాల మీద గడిచిపోయినట్టుగా అయితే గడిచిపోయినాయి. అసలు అసలు ఇన్ని రోజులు అయిందని కూడా అనిపిస్తలేదు మా అమ్మాయి చనిపోయింది. ఇక అంతే ఇక అమ్మ ఇక మొత్తం వల్ల ఇక మా అమ్మాయి చనిపోయినాకైతే తర్వాత మా అమ్మకి సంబంధించిన వస్తువులు ఇట్లా మేమైతే ఒక వన్ ఇయర్ వరకు అయితే ఏం తెచ్చుకోలేదు. బంగారము అసలు ఏం తెచ్చుకోలేదు మెయిన్గా. అప్పుడు మా అమ్మాయి చనిపోయినాక మా చిన్నోడు అయితే కడుపులోకి వచ్చిండు. డిసెంబర్ సెకండ్ ఫస్ట్ రోజు యాక్సిడెంట్ అయింది కదా, నాకైతే ఆ రోజే డేట్ ఉండే. నాకు ఇక ఆ మంత్ అయినంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ అయితే కాలేదు. జనవరి ఇప్పుడు కాలేదు. అప్పుడే మా చిన్నోడు కడుపులోకి వచ్చిండు. ఈ తర్వాత నేను ఇక మా అక్క ఇట్లా ఏం మా అమ్మకి సంబంధించిన వస్తువులు అయితే ఇక ఏం తెచ్చుకోలేదు అనమాట. నాకు కూడా తెలియదు, మా చిన్నోడు కన్ఫర్మ్ అయింది కూడా టూ త్రీ మంత్స్ కాబట్టి ఇక నెల మాసికానికి ఇట్లా అవన్నీ అటు ఇటు తిరిగినాం కానీ తెచ్చుకోలేదు అవి. చాలా మంది ఏంటంటే నెల మాసికం పోయినప్పుడు అన్ని ఇట్లా తెచ్చుకుంటారు కదా, మాకు అంతగానో మా అప్పుడు ఆలోచన లేవు. మా అమ్మ అట్లా హఠాత్తుగా చనిపోవడంతో ఏంటిదంటే అసలు ఎవ్వరికి ఏం అర్థం కాలేదు. అంటే ఎందుకంటే బీపీ షుగర్ మా అమ్మకి ఏమి అలాంటి రోగాలు ఏవి ఏం లేవు. ఒక చనిపోయే ముందు మాత్రం షుగర్ వచ్చింది వన్ మంత్ ముందే. హాస్పిటల్ ఒక వన్ మంత్ తిరిగింది అంతే. అంతకుముందు అయితే ఏం లేవు మా అమ్మకు. ఇక హఠాత్తుగా అట్లా అయింది కాబట్టి అసలు ఇక మాకు పోయినప్పుడల్లా పోయినాం వచ్చినాం కానీ చనిపోయినాక అని ఇక మా అమ్మకి సంబంధించిన వస్తువుల మీద ఏం అట్లా లేకుండే. ఇక తర్వాత మా అమ్మకైతే బంగారం చూపించిన కదా ఇంతకుముందు వీడియోలో, అదొక ఏడాది తర్వాత మా చిన్నోడు జన్మించిన తర్వాత ఏడాది మాసికం పోయినాక అప్పుడు వన్ ఇయర్ తర్వాత తెచ్చుకున్నాము. మా అక్కకు నాకు తులం పావులు అయితే తులం పావులు అయితే వచ్చింది. ఇక అది మా అది పుసంత రెండు వరుసలు పుసంతా ఉండే చెప్పిన కదా, అది చేతి తులం పావులు అయితే వచ్చింది. తర్వాత ఇక కమ్మలు మా చెల్లెలకి ఇచ్చేసిన చెరొకటి, మా తమ్ముని కొనుక్కిచ్చినాం, మా బాబుకేమో పుస్తలు ఇచ్చేసినాం. అంతే. మా అమ్మకి అంత పెద్దగా ఏం లేకుండా బంగారం అయితే కొంచెం ఉండనమాట. అది కూడా పుసంతాడు కూడా రీసెంట్గా చనిపోతున్న ఒక ఐదారు నెలల ముందే ఇష్టం కొద్ది చేయించుకుంది అనమాట.
ఆ, చాలా ఇష్టం కొద్దీ రెండు వరుస రెండు వరుసల పుస్తకాలు అయితే వేయించుకుంది. కానీ చాలా రోజులు ఏం పెట్టుకో, ఐదు ఆరు నెలలకి మాత్రం పెట్టుకుంది దాన్ని. ఆ తర్వాత డివైడ్ చేసుకుని మా అక్క నేను తీసుకున్నాము. దాన్ని అయితే ఇన్ని సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలకు ఉంచుకొని ఉంచుకొని మొన్న రీసెంట్గా జా కోసం అయితే పెట్టాను. ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పేసినాము. ఇక మా అమ్మకి సంబంధించింది ఏముందంటే చీరలు కదా. చీరలు కూడా మేమైతే మొ- ఆ, ఇంకా అదైతే బంగారం అయితే వన్ ఇయర్ తెచ్చుకున్నాము. ఇక చీరలు కూడా అప్పుడు తెచ్చుకుందామంటే ఇక మాకు అంత ఇంట్రెస్ట్ లేకుండా అప్పుడు ఏం తెచ్చుకోలేదు. మొన్న మొన్న ఒక ఐదారు నెలల క్రితం అంటే రెండు సంవత్సరాల దాకా మా అమ్మ చీరలు అయితే ఇక మా అన్న ఆ, ఆడ అదేంటిది ఊర్లో బొడ్రాయి పండుగ అయింది. ఇక అప్పుడు అందరం పోయినాము కాబట్టి ఇక అన్- పండుగ అయిపోయినాక ఉమ్, ఒక డే ఒక రోజు ఉన్నాము. ఇక ఆ రోజు అన్ని తె- ఆ, మా నుండి తీసుకోర్రి ఎన్ని రోజులు ఉంటుంది రామ్మ అంటే ఇక అప్పుడు తెచ్చుకున్నాము. నేనైతే తెచ్చుకున్నప్పటి నుంచి వీటిని అయితే అట్లే పొట్లం కట్టి బీరోలో పెట్టిన ఐదు నెలలు ఆరు నెలలకు తెచ్చుకున్నాక ఆరు నెలలు అవుతుంది. మా అమ్మాయిని పోయేమో మూడు నెలలు అవుతుంది రేపటికి. ఇక దాన్ని వాడట్లేదు అసలు, అట్లే పోతున్నాయి అవి. ఇక ఆ, తీద్దామని చెప్పి ఈరోజు మా అమ్మ చీరలు అయితే చూపిస్తున్నా. నా కలెక్షన్ కూడా ఇది కానీ నేనేం నా- చూపిస్తా తర్వాత. కానీ ఇక మా అమ్మాయి స్పెషల్గా ఉంటాయి కాబట్టి నాకు చూపిద్దాం అనుకుంటున్నా. మా అమ్మాయి నాకు చీరలు ఏమేమి వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, అసలు మా అమ్మ కూడా మా అమ్మాయి ఏమంటే నేను నన్ను అడుగుతారు కానీ నేను ఒక ముచ్చట మధ్యలో చెప్తా అని చూపించేటప్పుడు మా అమ్మ గురించి అయితే ఈరోజు మొత్తంలో మా అమ్మ చీరలు చూపిద్దాం అనుకుంటున్నా. ఏమో వీలైతే రేపు ఒకటి బ్లౌజ్ సెట్ చేసుకొని రేపు మా అమ్మ మషిన్ కాబట్టి కట్టుకోదాం అనుకుంటున్నా. బండి మీద పడతామా లేదని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే మా అమ్మకు మా అమ్మ దానికి రేపు మషిన్ కాబట్టి మా అన్న ఫోన్ చేసి రమ్మని రేపు పోదాం అనుకుంటున్నాము. అయితే ఆ, పోయేటప్పుడు మా అమ్మ చీర కట్టుకుందాం అనుకుంటున్నా. కానీ మరి బ్లౌజ్ ఏదైనా సెట్ అయితే లేదో చూసుకోవాలి. మా అమ్మ హ్యాండ్స్ ఫుల్ లైన్స్ ఉంటాయి, కొంచెం లావు ఉంటుంది, హైట్ తక్కువ ఉంటుంది. మా అక్కకి సెట్ అయితే బ్లౌజ్ కానీ నాకు సెట్ కావు. ఒకవేళ ఫుల్ లైన్స్ ఉన్నా అని కట్ చేసుకొని పెట్టుకుందామంటే కూడా హైట్ తక్కువ అవుతుంది నాకు. మా అమ్మ నాకన్నా కొంచెం చిన్నగా ఉంటుంది వీడికి కాబట్టి నాకు సెట్ కావు సక. ఒకటి సెట్ చేసిన ఒకప్పుడు ఎప్పుడు ఒకటి కానీ కాలేదు, అందుకే చెప్తున్నా. ఆ, కావు కూడా చూపిస్తాను మా అమ్మకి సంబంధించి అయితే. ఓకే, దీని నిండి వచ్చింది అసలు. ఇట్లే నేను ఇట్లే పెట్టినా మళ్ళీ కూడా అసలు నేను ఓపెన్ చేయలేదు. నాకు నిన్న మొన్న మా అన్న ఫోన్ చేసినాక ఎందుకో యాదికొచ్చింది చీరలని, ఇది ఇప్పుడు ఓపెన్ చేద్దామని తీసిన అనమాట నేను. ఇంతే, ఇవి చీరలు వచ్చినాయి నాకు. ఇక ఆ చీరలు ఏంటంటే కొన్ని మా అక్క తీసుకుంది, కొన్ని నేను తీసుకున్నాము, ఒకటి మా మేనత్తకి ఇచ్చినాము. అంటే మేనత్త కంటే మా అమ్మ వాళ్ళ అన్న అన్న భార్యకు ఒకటి ఇచ్చినాము, మా చిన్నమ్మకు కొన్ని, మా అన్న బిడ్డకు ఒకటి ఇట్లా పట్టు చీర అట్లా ఇచ్చినామంట. మంచి కొన్ని తీసుకున్నాం అంతే. మా వదినకు ఒక రెండు చీరలు, మిగతా మేము మా అక్క నేను తీసుకున్నాం. ఇక కొన్ని మా అమ్మ ఏంటంటే ఎక్కువ ఖర్చులు పెట్టేది కాదు అమ్మ, కాదు అస్సలు అంటే అస్సలు వృధా ఖర్చులు అస్సలు పెట్టది. ఆ, చూపిస్తా ఫస్ట్ ఇది ఒక చీరే. మస్తు మంచి భద్రంగా కాపాడుకునేది బట్టలు అయితే అసలు ఆ, చిప్పిరి చిప్పిరి చేసుకోదు అనమాట. ఆగమాగం ఇట్లా ఇక్కడ ఫంక్షన్ వచ్చినా నీట్గా మర్చి చేసుకొని మంచిగా పెట్టుకుని మా అమ్మ బట్టలు అయితే తెలుసా. ఇగో ఇది ఇది ఒక చీర వచ్చింది. బ్లౌజులు అయితే ఫాల్ కూడా ఈ మా అప్పుడు అట్లా అయితే వేయించుకోపోవు. జర ఈ మధ్యలో కొంచెం మా అమ్మ ఫ్యాషన్కి వచ్చింది, కొంచెం కొంచెం మా అమ్మ అప్ చెప్తున్నా కదా, అప్పుడైతే కొనుక్కో ఎవ్వి సరిగ్గా కొనుక్కోపోవు. ఇప్పుడు నన్ను కూడా అంటారు కదా మీరు ఊకే, అక్క నువ్వు చీరలు ఎక్కువ కట్టవు, చీరలు ఎక్కువ కట్టవు అని. మా అమ్మ అంటే పైసలు వృధా ఖర్చు పెట్టము, ఉన్నాక ఉన్న వాటితోనే వెళ్ళ తీసుకున్నాను అనమాట. మా అమ్మ కూడా మ్యాక్సిమం మా అమ్మాయే నాకు పడ్డే లక్షణాలు, మా అమ్మ మెంటాలిటీ అవన్నీ ఆడు ఉండి ఉండి నేర్చుకొని నాకు మా అమ్మ చెప్పే విధానాలు అన్నీ అర్థమై అర్థమైంది అనమాట. పైసల పొదుపైనా బట్టల పొదుపైనా ఏదైనా వృధా ఖర్చు మా అమ్మ పెట్టేది కాదు. నాకు కూడా అందుకే వృధా ఖర్చు పెట్టబుద్ది కాదు. అవి దాకా ఇవే కడతా నేను, మీరు ఎన్నిసార్లు అన్నా ఏమన్నా ఖరాబ్ కాదు కాబట్టి కట్టుకోవచ్చు అని చెప్పి కట్టినే కడతా ఉంటా. ఇంకా ఫాల్ కూడా వేయించుకుంది మంచిగా. అప్పట్లో ఫాల్ ఇట్లా అన్నీ వేయించుకోపో, మ్యాచింగ్ జర అంతగానం ఉండకపో కానీ అట్లా. ఇక ఈ మధ్యలో మంచి మంచి అనుకున్నావు. ఇది బ్లౌజ్ మా అమ్మది. హైట్ తక్కువ ఉంటే మా మమ్మీ నాకు నేను కొంచెం రెండు ఇంచులు పెద్దగా ఉంటే నాకు వస్తాయి బ్లౌజ్ ఇది కొన్నిగా. ఇది ఒక చీర వచ్చింది మా అమ్మది. నాకు ఈ కలర్ లేదు, ఈ కలర్ అని కొన్ని మా అక్క కొన్ని నేను తీసుకున్నాము, కొన్ని నాకు నేను కట్టని మా అక్కకి ఇచ్చేసిన. నాకు మా అక్క ఇక నేను పెద్ద పెద్ద బాటిల్ ఉంటే కట్ట కదా, అవి మా అక్కకి ఇచ్చేసిన నేను అట్లా. ఇక ఇదొక చీర వచ్చింది. ఇది చీర ఇదొకటి. దీని బ్లౌజ్ ఉన్నాయి చూపిస్తా. రెండు చీరలు కదా. తర్వాత ఇది ఇదైతే మస్తు రోజుల కింద ఇది. ఇవంటే రీసెంట్గా తీసుకున్న ఒక మా అమ్మ చనిపోయే ముందు one year back two years back చీరలు. కానీ ఇదైతే చాలా రోజుల చీర తెలుసా. అప్పటికే ఏడెనిమిది ఏళ్ళదో ఎంత అన్న మా అమ్మ. ఈ కాటన్ చీర మస్తు ఉంటుంది, బాగుంటుంది చూడడానికి ఇట్లా కనిపిస్తుంది కానీ ఈ వీడియోలో కట్టుకుంటే లుక్ మస్తు మంచిగా ఉంటుంది ఈ చీర. కాటన్ చీరే నేను ఒకసారి కట్టుకున్నా, మస్తు కొట్టింది నాకు దీన్ని. ఇది మస్తు ఇది ఒక్కటి ఇష్టంగా తెచ్చుకున్నా మా అమ్మ. నేను ఇష్టంగా తెచ్చుకున్నా అంటే ఇది ఒక్కటి ఇష్టంగా తెచ్చుకున్నా నేను చీరలల్లా. నాకు చాలా ఇష్టం ఈ చీర. ఈ కలర్ కూడా బాగుంటుంది, నాకు నచ్చి నాకు ఇష్టం. దీనికి ఫాల్ వేయలేదు, ఇది అప్పట్లో చీరలు కాబట్టి ఫాల్ గిట్ల ఏం వేయించుకోపో మా అమ్మ అప్పట్లో. ఇక ఈ మధ్యలో వేసుకుంటుంది కానీ ఇక దీని మీద బ్లౌజ్, ఇక దీని మీద బ్లౌజ్ ఇక ఇవన్నీ మా అక్క కొంచెం మంచిగా సెట్ అయితే నాకు అస్సలు కావు. ఇక చూపిస్తా అసలు.
ఒకటి ఇవంతే చీరలు పెద్ద అండి. ఇదొక పట్టు చీర, ఇదొకటి, ఇదొకటి, ఇదొక పట్టు చీరే. దీని గురించి పెద్ద స్టోరీ ఉంది. యాక్చువల్లీ ఇదైతే నేను పెట్టింది. ఎందుకంటే అదేంటిదంటే నాకు బీడీలు వచ్చాయన్నమాట. బీడీలు ఇలా చేసేదాన్ని. చేసినప్పుడు ఏంటంటే అప్పుడు పిఎఫ్లు పెడుతుర్రు. పిఎఫ్లు పెట్టినప్పుడు ఏంటంటే ఈ అన్నీ ఉన్నాయి కానీ నాకు ఆధార్ కార్డు అయితే చేంజ్ కాలేదు. మా అమ్మ పెళ్ళైనాక మా అమ్మ మా బాబు పేరు మీద నా పేరు మీద కంబైండ్ ఉంటుంది. ఇట్లా ఫాదర్ ఆఫ్ లేదంటే హస్బెండ్ ఇట్లా ఉంటుంది. నాకు ఫాదర్ ఆఫ్ అయితే బా మా బాబుదే ఉండే, పాత ఆధార్ కార్డు ఉండే. ఆధార్ కార్డు ఈడిది లేదు, ఊరిది లేదు, మా బా అంటే మా హస్బెండ్ పేరు లేదని చెప్పి ఈడ పెట్టన్నారు. అప్పుడు ఏం చేసిందంటే మా అమ్మ చేసేది గజ్వేల్ల, ఆడ పెట్టించింది నాకు పిఎఫ్. నేను వేసిన అప్పుడు అప్పుడు వస్తున్నాయి అన్నారు, పిఎఫ్లు మళ్ళీ రావని చెప్పారు అనమాట. ఇగో నాకు టెన్షన్ అయింది, మళ్ళీ వస్తాయో రావో ఎట్లా అని చెప్పి ఈడ పెడతా అంటున్నాను. నాకు ఈడ ఆధార్ కార్డు లేకపోవడం వల్ల పెట్టలేదు అనమాట. మా అమ్మ నాకు ఆ గజ్వేల్లో పెట్టించింది నాకు పిఎఫ్. మళ్ళీ మా అమ్మ రెగ్యులర్గా చేస్తుంది కాబట్టి ఆడ పెట్టించింది. ఇక తర్వాత ఒక ఏడాదిన్నర దానికి రెండేళ్ళకి ఏంటంటే పింఛన్ వచ్చింది మాకు, మా లక్ వల్ల. అప్పుడు పిన్ పిఎఫ్లు అంత నాకు రాజీనామా అంటే పిఎఫ్ పెట్టుకున్నప్పుడు కొంతమంది పింఛన్లు వస్తున్నాయి ఆల్రెడీ. పిఎఫ్ ఉండడం వల్ల పింఛన్ వస్తుంది ఉన్న బిడ్డ కానీ ఇట్లా తాపత్రయపడి ఆడ పెట్టించింది. ఫస్ట్ పింఛన్ వచ్చినప్పుడు నాకేమన్నా ఇప్పియవా, నాకేమన్నా ఏవంటే అప్పుడు నేను ఈ చీర కొనిచ్చిన తెలుసా. మా అమ్మ నేను చెప్పిన పైసా ఖర్చు పెట్టదని చెప్పి నాకు పింఛన్ వచ్చినాక నేను అప్పుడే ఒక వన్ మంత్ లోపు ఈ చీర కొనిచ్చిన మా అమ్మకి. నేను మా అమ్మ చనిపోయే వరకు కూడా దీన్ని గుర్తించుకోలేదు. ఇంచుమించు మా అమ్మ చనిపోయినప్పటికి నేను ఇది ఇప్పించి ఎన్ని రోజులు అవుతుందంటే మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఈ చీర అసలు ఇప్పలే కుట్టించుకోలేదు. ఎప్పుడన్నా సందర్భం పడ్డప్పుడు కుట్టించుకుంటా పట్టు చీర కాబట్టి, మళ్ళా కొనుక్కుంటే అప్పటికి పైసలు లేదని చెప్పి అట్లే దాచిపెట్టుకుంది ఈ చీర. అట్లా అంటే అట్లా అనమాట, ఒక్క రూపాయి ఖర్చు పెట్టపోవు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎటన్నా ఊరికి పోయినప్పుడు మనం ఏమన్నా ఆకలైనా ఏదైనా దూపైనా అని మన వాటర్ బాటిల్ కొనుక్కొని తాగడము, లేదంటే ఛాయ్ తాగడం ఇట్లా చేస్తాం కదా. మా అమ్మనైతే అసలు అట్లా ఖర్చు పెట్టేదే కాదు అసలు. గజ్వేల్ పోయిందా ఎంత దూపైనా కానీ సైలెంట్గా ఉండు, లేదంటే ఆడ కోమటలు ఉండు, వాళ్ళ ఇంటికి పోయి ఆ నీళ్ళు మన అడిగి నీళ్ళు తాగొచ్చు కానీ అస్సలు వాటర్ బాటిల్ కానీ వాటర్ ఏమన్నా పట్టుకుని తాగడు అస్సలు తాగపో, ఛాయ్ తాగపో, టిఫిన్ సెంటర్లకు పోయి టిఫిన్ చేయపో. మస్తు పొదుపు చేసి మా అమ్మనైతే చాలా అంటే చాలా పొదుపు చేసి. ఎందుకంటే సేవింగ్ కోసము మన్మరాలు మేము నేనున్నా, మా అన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కోసము ఇట్లా అందరి కోసము ఎట్టుకెళ్ళి సేవింగ్ చేసాం అనమాట. మరి మీ అమ్మనే సేవింగ్ చేస్తా అంటారు, మరి మీ బాబు సేవింగ్ చేయడంటే మా బాబు కూడా మస్తు కష్టపడతాడు. కానీ సేవింగ్ చేసి ఇట్లా మా అమ్మ సేవింగ్ చేస్తుంది. మా అమ్మ కష్టపడితే సేవింగ్ చేస్తుంది. మా బాబు అయితే మస్తు కష్టపడ్డాడు చిన్నప్పటి నుంచి. మా బాబు గురించి చెప్పాలంటే మా బాబు కూడా మస్తు కష్టపడ్డాడు, కష్టపడలేదు అంటే కానీ సేవింగ్ చేసిన మా అమ్మ చేస్తుంది అంతే. మా బాబు కూడా చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి ఈ జాగలు కొని ఈ భూములు కొని మస్తు ఉన్నాడు. ఇప్పుడు చాలా వీక్ అయిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు ఏం వర్క్ చేయట్లేదు. కానీ మా బాబు కూడా మస్తు కష్టపడ్డాడు. ఇంక ఇప్పుడు వీలు కాలేదు కాబట్టి ఇప్పుడైతే ఏం వర్క్ చేస్తాడు. మా అమ్మాయి అనిపించి ఇంకా మస్తు వీక్ అయ్యిండు మా బాబు, ఇప్పుడు చేయట్లేదు. మా బాబు అయితే ఇంకా జీతాలు ఉన్నాడట, భీమండి పోయి మస్తు ఇట్లా ఇటు అప్పులు ఉంటాయి కాబట్టి భీమండి పోయి సంపాదించిండట. మా చెప్ మా అమ్మ చెప్పేది అనమాట, ఇట్లా చేసు బాపు ఇట్లా అని. కానీ మా బాబు ఒక్కడే ఏంటంటే పొదుపు చేయడు, కానీ కష్టం మస్తు చేస్తాడు.
చేసిండు కూడా ఆయన సా- సా- సాధ్యమైనంత వరకు, శాతనైనంత వరకు చేసిండు. ఇప్పుడు చెప్తున్నా శాత కాదు. ఇక మా అమ్మ ఇట్లా సేవింగ్ చేసింది అనమాట. నాలుగు సంవత్సరాల దాకా వాళ్ళని ఒక చీర పక్కన పెట్టుకుంటే నాలుగు సంవత్సరాలకు ఒక చీర ఉందనుకో, మనం అది ఖచ్చితంగా నెలలోపు రెండు నెలలోపు ఏడాదిలోపు కుట్టించుకుంటాం. ఇక మా అమ్మనేమో ఇట్లా చేసేది. ఇక ఇది కాబట్టి ఇది నేనే ఫ్రీగా ఇచ్చిన. అప్పుడు ఇది వెయ్యి రూపాయల చీరే, వెయ్యి రూపాయల చీరే. ఇక అప్పుడు అట్లే ఇచ్చింది. నేను ఇవి కొని నేను ఇప్పించిన కాబట్టి మా అక్క ఉండి నువ్వే కొనిచ్చినావు కదా నువ్వే తీసుకొని మా అక్క నాకు ఇచ్చింది అనమాట ఈ చీర. ఓకేనా? ఈ చీర ఉంది నేను కూడా అట్లే పెట్టిన. ఇది తెచ్చి ఉంటే మళ్ళీ ఇది ఎప్పుడు నేను గుర్తుంచుకోవడం నాకు తెలియదు కానీ అట్లా మా అమ్మ అసలు మస్తు కష్టపడ్డది, అప్పటి కష్టపడ్డది. జర్ర సుఖపడదాము అనుకున్నది. ఇప్పుడు జర మా అమ్మ జర నా పెళ్ళి అయినాక జర ఇక మా అన్న అట్లా ఇట్లా అయిపోతే ఇక మా చెల్లెళ్ళు ఒకరు కాబట్టి జర్ర మంచిగా ఉందాం, నిమ్మలంగా ఉందాము, ఇన్ని రోజులకల్లా కష్టపడ్డాని ఆ మైండ్లో అనుకుంది. అనుకున్నాక ఒక టూ మంత్స్ ఉందో లేదో చనిపోయింది అంతే. కష్టం చేసినప్పుడన్నా బతికింది, కానీ జర నిమ్మలంగా ఉంటాను అనుకున్నప్పుడైతే ఇక ఖతం స్పాట్ అట్లా అయిపోయింది అనమాట. నైట్ లెవెన్ వరకు ఇట్లా బీడీలు చేసు, పొద్దున్న లేచి బీడీలు చేసు, బీడీలు చేసినా అని అస్సలు ఊకపో మా అమ్మనైతే. పనితీరు కూడా నాకు మా అమ్మది వచ్చింది ఎక్కువ శాతం హార్డ్ వర్క్. నేను ఇప్పుడు ఎక్కువ చేస్తలేను కానీ హార్డ్ వర్క్ అయితే మా అమ్మది. ఇది ఒక చీరే మస్తు అసలు. ఇక ఇవి డైలీ వేర్ చీరలు. మా అమ్మకి అంతగానం చీరలు ఎక్కువ ఏం లేవు. నాకు నాలుగు చీరలు మంచిగా వచ్చినాయి, మా అక్కకు నాలుగు చీరలు, మా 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 అన్న బిడ్డకి ఇచ్చిన ఒకటి మంచి పట్టు చీర ఇచ్చిన. ఇక అదొకటే కాబట్టి దాని మీద మస్తు ఇష్టం ఉండే. దానికి పెళ్లి చేసి దాకా ఉండాలని ఉండే మా అన్న బిడ్డ, పెద్ద చెల్లి పెళ్ళి, మా అన్న బిడ్డ, మనకి ఇద్దరు బిడ్డలు కాబట్టి పెద్ద చెల్లి పెళ్లి చేసేదాకా ఉండాలని ఉండే. కానీ దాని పెళ్లి కాకుండా చనిపోయింది. ఇక దానికి ఒక చీర ఇచ్చినాము. మా చిన్న చెల్లెకు ఒక చీర కుట్టుకోమని ఇచ్చినాము. ఇక ఇవన్నీ డైలీ వేర్ చీరలే. ఇవి కూడా అసలు కట్టుకునే చీరలే ఇవన్నీ. ఇది ఒకటి నాలుగు పంచానికి, ఇది కూడా నేను మా షాప్లో అమ్మితే మా షాప్లోకి వెళ్ళి తీసుకుంది ఈ చీర. ఇది ఒక డైలీ వేర్ చీర. అసలు అసలు మా అమ్మ గురించి నాకు అయిపోతుంది. ఇది కూడా కొత్త చీరే. మా అమ్మ చనిపోయినప్పటికీ అప్పుడు నా దగ్గర కుట్టిన బ్లౌజులు ఏడు ఎనిమిది బ్లౌజులు కుట్టినా చేతి పని చేయలేదు, అన్ని మనం కుట్టినా. అంతకుముందేమో ఏడో కుట్టించుకోపోవు, ఎందుకంటే అవసరం ఉంటే కుట్టించుకును, లేదంటే లేదు. జర్ర మంచి మంచి బట్టలు వేసుకుంటా, నా బిడ్డలు కుడుతుర్రు, ఇక కుట్టు కూడా తప్పుతున్నాయి అని అనుకుని మంచిగా జర మంచి రేంజ్లు ఉందాము, మంచిగా మంచి బట్టలు కట్టి మంచి తిండి తిని మంచిగా ఉందాము అనుకున్నది. అప్పుడు మొత్తం ఇక దేవుడు అంటే కదా, ఏంటి ఏమంటారు, కష్టపడే కష్టపడిన రోజులు ఉంచిండు కానీ మా అమ్మని సుఖపడదామన్నప్పుడు ఉంచలే మా అమ్మను దేవుడైతే. నాకు నచ్చది అసలే అట్లా. ఇక దీన్ని కూడా ఫాల్ వేసిన. ఇది ఇది మా అక్క పెట్టింది మా అమ్మకు ఇది చీరే. మా అమ్మమ్మ చనిపోయినప్పుడు నిద్రపోతే మా అక్క పెట్టిందట. దీన్ని చీర కుట్టిన బ్లౌజ్ నేను కుట్టిన నేను ఇది.
ఇక ఫాలు నా దగ్గర నుండి ఫాల్ లేదు. ఈ బ్లౌజ్ కుట్టిన, ఇది ఒక్కసారి కూడా వేసుకోవాలి మా అమ్మ బ్లౌజ్. నేను తీసుకుపోయినా ఇక మా అమ్మ చనిపోయినాక కొన్ని రోజులకు అన్ని నా దగ్గర ఉన్న వస్తువులు అన్నీ తీసుకోవాలి కదా, ఎందుకంటే చీరలో ఉండి ఏం లేకుండే, నాలుగు చీరలు ఉండే, తొమ్ ఏడో ఎనిమిదో బ్లౌజులు ఉండే, ఆ బ్లౌజులు అన్నీ తీసుకుపోయినా. ఇగో ఇది కుట్టినా చేతి పని చేసినా ఇది ఒక్కసారి కూడా వేసుకోలేదు మా అమ్మ, ఇక చనిపోయింది అప్పటికి. ఈ బ్లౌజ్ నేనే కుట్టిన, ఇది కూడా నేనే కుట్టిన మా అమ్మ బ్లౌజ్. ఇది కూడా వేసుకోలేదు. ఇది ఒక్కసారి నాలుగు పంచానికి పాలు పోసినప్పుడు కట్టుకుంది. ఈ బ్లౌజ్ కుట్టమని ఇచ్చింది. ఇది కూడా కొత్త బ్లౌజ్. ఇక దీనికి హుక్స్లు కూడా పోయాలి. ఇంకా నేను లైనింగ్ నా దగ్గర ఉండి అన్ని దగ్గర ఉండి హుక్స్ కూడా పోసుకో పోయాలి నేను. ఇంకా చేతి పని కూడా వేయలే, అట్లే అట్లే ఉన్నది. ఇంకా ఇది మా షాప్లోకి వెళ్ళి తీసుకుంది అమ్మ. మా అమ్మ డైలీ యూజ్ కట్టుకుంటా అంటే ఇచ్చిన నేను ఇది. ఇది ఒకటి దీనికి ఫాల్ వేసిన బ్లౌజ్ ఇక ఇంకా కుట్టలేదు అప్పటికి మా అమ్మ చనిపోయింది. ఇక అట్లే పక్కన పెట్టేసింది, దీన్ని ఏమి కుట్టలేదు, ఇక మా అమ్మ లేదు కాబట్టి వేస్ట్ అని చెప్పి దీనికి ఒక ఫాల్ వేసిన అంతే. సరే అంతే. ఇదొక చీర డైలీ వేర్ది, ఇదొక చీర అంతే. తర్వాత గంతిగా ఈ మూడు డైలీ వేర్ చీరలు వచ్చినాయి, నాలుగు ఈ చీరలు వచ్చినాయి అంతే. నాకు డెలివరీ ఇంకో కొన్ని ఉన్నాయి నాకు ఇచ్చిర్రు, అంటే మా అక్క కొన్ని నాకు కొన్ని ఇస్తారు కదా, ఇవి నేను కట్టుకోను అని చెప్పేసి మా అక్కకి ఇచ్చేసిన. మీ అమ్మాయికి ఇవేనా అక్క చీరలు అంటే ఎన్ని అంతే, ఎన్ని నాలుగుని మూడు ఏడా ఏడు చీరలు మాత్రమే తెచ్చుకున్నా నేను. ఇక నేను నాకు ఇంకో నాలుగు ఏమో వచ్చినాయి డెలివరీగా, నేను తీసుకోలేదు, నాకు వద్దు నేను కట్టుకోను వేస్ట్ అని చెప్పి మా అక్కకి ఇచ్చేసిన. ఈ లంగలు మా అమ్మాయి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు లంగలు వచ్చినాయి అంతే. ఐదు వచ్చినాయి. ఒక అదేంటిది ఎల్లో కలర్ లంగా నేను ఆల్రెడీ నాకు ఒకదాని మీకు మ్యాచ్ అయింది, నేను ఊరికి పోతే కట్టుకున్నా. ఐదు లంగలు వచ్చినాయి, ఏడు చీరలు తీసుకున్నా. ఇంకా ఇది దేని మీది, ఇగో దీని మీది దీని మీది సారీ ఇది ఎనిమిది వచ్చింది నాకు ఇది అంతే. ఇంకా ఈ బ్లౌజ్ కూడా మా మేము కుట్టపోతే ఎప్పుడన్నా వీలుగా కుట్టపోతే మా అమ్మను అందరూ అవ్వలకు అందరూ మంచి మంచి చీరలు కొనిస్తారు బిడ్డలు, మంచి మంచి జాకెట్ కుడతారు, మీరే కుట్టారు అనుకుంటా నన్ను ఎప్పుడన్నా కుట్టనప్పుడు వీలుగా కుట్టపోతే అట్లా అన్నాను అనమాట. ఇంకా బ్లాక్ బ్లౌజ్ కూడా కుట్టమన్నా, గోల్డ్ కలర్ బ్లౌజ్ మా అక్క తీసుకుపోయింది కదండి, గోల్డ్ కలర్ బ్లౌజ్ కుట్టిన దే చీర మీకైనా మ్యాచింగ్ అయితే నాకు ఎప్పుడన్నా ఎటన్నా పోవాలంటే మీ చీరలు కూడా కట్టుకోవస్తుంది కుట్టి ఏమైతుంది అనుకుంటే నన్ను అన్నది అప్పుడు అనమాట. గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇది బ్లాక్ కుట్టమన్నది. నేను ఎప్పుడైనా కట్టుకుంటారా మీ చీరలు కట్టుకుందామంటే మీ బ్లౌజులు రావా ఏం రావా అని అన్న మా అమ్మ. కానీ కుట్టమన్నది. దీని కూడా చేతి పని వేయలే నేను, ఒక్కటే ఒక సోచిన. ఇక ఇది కూడా కట్టుకోలేము, ఇది కూడా ఇక ఇవి రెండు కొత్త బ్లౌజులు, ఇగో ఇవి ఈ మూడు ఈ మూడు కొత్త బ్లౌజులే. ఇక అట్లా అయిపోయింది. ఇక మా అమ్మకి వచ్చి మా అమ్మ తరఫున వచ్చినాయి కొన్ని అయినా సరే, కానీ ఇవి మెమొరీ అంటే ఏంటంటే గుర్తుకుంటాయి మనకు. చూసినప్పుడల్లా మా అమ్మ చీరలు మా అమ్మాయి అని అనిపిస్తుంది అనమాట. అందుకే ఇది ఎట్లా వేసి పెడితే నాకు ఫ్యూచర్లో గుర్తుకుంటుందని చెప్పి మెయిన్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ ఫ్యూచర్లో కూడా నాకు గుర్తుకుంటాయి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. మరి ఏమనుకోకండి, నాకు అనిపించింది. నేను మన దాంట్లో ఎప్పుడైనా రికార్డ్ చేసుకుంటే పెట్టుకుంటూ పోతే కానీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసింది ఎన్ని ఏళ్ళకైనా అది బయట తీస్తూ వస్తుంది. ఏదైనా మిస్ కావచ్చు కానీ మన యూట్యూబ్లో అప్లోడ్ చేసింది మాత్రం అస్సలు మిస్ కాదు. మనం డైరెక్ట్ కొట్టగానే అది వస్తుంది ఆ వీడియో. కాబట్టి నాకు ఇది మెమొరబుల్గా ఉంటుందని చెప్పి నేను కొన్ని చీరలు అయినా నాకు తీయాలనిపించింది. హ్యాపీ నేను నాకు ఈ చీరలు ఇవి వచ్చినాయి నాకు లేదు, కానీ ఇక మా అమ్మాయి ఏదో కొన్ని ఉన్నాయి నాకు వచ్చినాయి. కట్టుకున్నప్పుడు మా అమ్మ కట్టిన రోజులు అదికి వస్తాం మా అమ్మ కాబట్టి అట్లా అనమాట. ఇక అంతే. ఇక ఇది ఒక చిన్న వీడియో, ఓకేనా? ఏ ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్. ఇక రేపు పోతాం మేము మా దగ్గరికి. ఆడ వీలు ఉంటుంది ఇస్తా, లేకపోతే లేదు. కానీ ఆడ ఇక వీలు బట్టి మనం తీయాలనుకున్న ఆడ అన్ని వీలు కావాలి కదా, అట్లా వీలు ఉంటే తీస్తా, లేకపోతే లేదు మా ఆడ. ఓకే ఫ్రెండ్స్ బాయ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thanks. ఏమనుకోవద్దు ఈ చిన్న వీడియో తీసినందుకు. ఇంకోసారి చెప్తున్నా, నాకు అనిపించింది చెప్పాలి, సేవింగ్ గురించి చెప్పాలని చెప్పి తీసిన అనమాట. మెయిన్ ఇది ఒకటే అని కాదు, బట్టల గురించి కాదు, ఏదైనా మన పిల్లలు గోలిచ్చేటి అయినా మనం తీసుకునే అయినా వృధా ఖర్చు అస్సలు పెట్ట పెట్టొద్దు, పెట్టనియొద్దు. ఎప్పుడన్నా కావాల్సింది అడిగితే కూడా మా అమ్మ అసలు కొనినే కొనిపోదు. ఏ మమ్మీ ఇది ఇదంటే ఓ ఎడవంగ ఎడవంగ ఎడవంగా కొనిచ్చు, అస్సలు అంటే అస్సలు కొనిపోకు, ఎడవంగ ఎడవంగ కొనిచ్చు అనమాట నాకు. అట్లా అవసరం ఉంటేనే కొనిచ్చు మామ, నువ్వు ఎంత ఏడువు ఏం చెయ్యి, అవసరం ఉంటే కొనిస్తా లేకపోతే లేదు. అప్పుడు నేను అనుకున్నదాన్ని మా అమ్మ కొనిస్తాను లేదు అని నేను అనుకున్నానని. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పాలంటే మా శ్రద్ధ అడుగుతుంది కదా ఎప్పుడన్నా వేస్టేజ్, అది నేను మా అమ్మ శ్రద్ధ కూడా ఏడిస్తే ఎంత వేసినా నేను కొనియా. అప్పుడు అనుకుంటా మా అమ్మ నాకు అప్పుడు గిందికే కొనియలేదేమో మా అమ్మ అని ఇప్పుడు ఆలోచన వస్తుంది నాకు. అది వేస్ట్, నేను కూడా బాబాయ్ కొనియాడు అట్లా, ఎందుకంటే వేస్ట్ అది అవసరం లేని ఖర్చు అని. అప్పుడేమో మా అమ్మ నాకు కొనిస్తలే, నీకు ఇంత ఏడుస్తున్నా ఇంత వేసినా కొనిస్తలేదు అనుకునేదని. ఇదనే కాదు, ప్రతి ఒక్క దగ్గర సేవింగ్ చేసేది మా అమ్మ. మా అమ్మ అయినా మా బాబు అయినా మంచి మమ్మల్ని అయితే మంచిగా పద్ధతిగా పెంచిర్రు, కష్టపడి పెంచిర్రు. ఇక అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్. మా అమ్మ ఉంటే ఇప్పటికీ మస్తుండు కదా.